Hello friends, welcome to my channel GS property. ఈరోజు చూపించబోయే ప్రాపర్టీ 13 ఎకరాల మామిడి తోట అండి మనకు. ఇది కేవలం మనకు 30 లక్షలకు ఎకరం అండి మనకు. మీరు చూడొచ్చు, ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఇది. ఇందులో ఒక బాయి, ఒక బోర్ ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, land డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ land లొకేషన్ వచ్చేసి మనకు కర్ణాటక స్టేట్ అండి. మనకి ఇది కనిపించేది మొత్తం మామిడి తోట పెట్టారు, 13 ఎకరాలు. ఇది డాంబర్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. మొత్తం డాంబర్ రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 1000 ఫీట్ల వరకు మనకు డాంబర్ రోడ్ ఫేస్ వస్తుంది. ఇది కొద్దిగా డౌన్లో ఉంటుంది, ఇంకా కొద్దిగా అప్లో ఉంటుంది. రోడ్కి టూ సైడ్ ప్రాపర్టీ. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మొత్తానికి మామిడి చెట్లు పెట్టారు. ఇందులో ఒక బావి కూడా ఉంది, ఫుల్ వాటర్స్ ఉన్నాయి, ఒక బోరు కూడా ఉంది. దీనికి ఫామ్ నంబర్ 10 రెడీగా ఉంది. మీరు ఒకవేళ ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఈ స్పాట్లో రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇలా మీరు చూడొచ్చు, మొత్తం మామిడి చెట్లు ఉంటాయి. ఇది జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 36 కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంది. NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. కేవలం 4 కిలోమీటర్లోనే మనకు 13 ఎకరాల మామిడి తోట అమ్మకానికి ఉంది. ఇందులో ఒక బావి కట్టారు. చాలా ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఈ బావి ఉంది. 13 ఎకరాలకు ఇది కవర్ చేస్తుంది. ఒక బోరు కూడా ఉంది. ఫామ్ నెంబర్ 10 రెడీ ఉంది. మీరు ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి బీదర్ డిస్టిక్ అండ్ తాలూకా బీదర్ అండి మనకు. ఇది ఇలా మొత్తం మామిడి చెట్లు ఉంది. కొద్దిగా ఏమో మనకు కంది పంట కూడా ఇందులో ఉంది. ఇది డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్, డాంబర్ రోడ్కి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుంది.